హలో హాయ్ అండి, నమస్తే. ఇప్పుడు నేను చూపించబోయే వీడియో వచ్చేసి ఏంటంటే మేకింగ్ వీడియోనండి. ఇప్పుడు మనం చాలా ఫంక్షన్లోని వేణీస్ని అనేది చూస్తున్నాము కదండి. చాలామంది వేణీస్ని రింగ్ టైప్ పెట్టుకుంటున్నారు. ఈ వచ్చేసి రింగ్ టైప్ కాకుండా సెంట్రల్ క్లిప్తోని మనం వేణీస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ఈ ఫుల్ మేకింగ్ వీడియోనండి. నేను ఆల్రెడీ ఇది షార్ట్లో పెట్టాను నేను పిక్స్ అనేవి. సో ఈరోజు మటుకి దీని ఫుల్ మేకింగ్ వీడియో, దీన్ని ఎలా ప్రిపేర్ చేయొచ్చు అనేది ఈ వీడియోనండి. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో ఇప్పుడు దీనికి కావాల్సిన ఏంటంటే సెంట్రల్ క్లిప్ అండి. నెక్స్ట్ వచ్చేసి వేణీసు, అవి 2 బంచెస్ పడతాయండి. ఆ 2 ఒక్కొక్క బంచ్లో మనం పెటల్స్ కింద డివైడ్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి B7 రోజు గ్లూ అనేది ఒకటి కావాలండి, అది లాస్ట్లో స్టిచ్ చేయడానికి. నెక్స్ట్ వచ్చి ఇప్పుడు మనం సెంట్రల్ క్లిప్ అనేది తీసుకున్నాం కదా, దాంట్లో మిడిల్లో ఒక చిన్న బేస్ అనేది ఇస్తారు కదండి, దాన్ని మనం రిమూవ్ చేసుకుంటే ఇప్పుడు మనకి చూడండి ఇలాగ ప్లెయిన్గా ఒక బేస్ అనేది సెంట్రల్ క్లిప్ బేస్ అనేది మనం తీసుకున్నాం కదా, దాంట్లో ఇప్పుడు మనం అసలైన ప్రాసెస్కి వచ్చేద్దాము. అదేంటంటే ఇప్పుడు ఆ క్లిప్తో పట్టుకొని మనం ఈ పెటల్స్ అనేవి డివైడ్ చేసాం కదా, ఆ ఒక్కొక్క పెటల్ని మనము ఆ క్లిప్కి చుట్టుకోవాలండి. ఎందుకంటే ఇప్పుడు మనము ఒక పెటల్ తీసుకొని రైట్ సైడ్ మనం పెట్టుకొని దాన్ని టైట్గా మనం చుట్టుకోవాలి. మనకి ఆ పెటల్కి బైండింగ్ వైర్తోనే కదండి ఇచ్చేది. సో దాన్ని టైట్గా చుట్టుకోవాలి మనం బాగా. కొంచెం లూజ్ అయితే ఏమవుద్దంటే అది లూజ్ అయిపోతాయి. మనం గట్టిగా దాన్ని పట్టుకొని లాగి చుట్టుకుంటే అది కరెక్ట్గా ఫిట్ అవుద్దండి. ఆ తర్వాత ఫస్ట్ మనం రైట్ సైడ్ తీసుకున్నాం కదా, సెకండ్ పెటల్ వచ్చేసి లెఫ్ట్ సైడ్ తీసుకోవాలి. లెఫ్ట్ సైడ్ తీసుకొని దాన్ని కూడా సేమ్ ప్రాసెస్లో చుట్టేసుకోవాలండి ఆ క్లిప్కి. చూడండి మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, నేను ఆల్రెడీ ఒకసారి రైట్ సైడ్ తీసుకున్నాను కదా, తీసుకొని ఒక పెటల్ని చుట్టేసాను కదా. ఇప్పుడు వచ్చేసి మనకి లెఫ్ట్ సైడ్ తీసుకోండి, అదిగో అలా లెఫ్ట్ సైడ్ ఒకటి తీసుకొని దాన్ని కూడా మనం చుట్టేసుకోవాలి. అలా టైట్గా చుట్టేసుకోవాలి. అలాగే సేమ్ ఇదే ప్రాసెస్లోని మనము ఈ క్లిప్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. లెఫ్ట్ అయిపోయింది కదా, తర్వాత వచ్చేసి రైట్ తీసుకోవాలి. అలాగా left right left right left అలాగా తీసుకొని క్లిప్ ఒకే డైరెక్షన్లో చేయకూడదండి. క్లిప్ ఎప్పుడు ఒకే డైరెక్షన్లో చేయకూడదు. చూడండి మీకు ఇక్కడ చూపిస్తున్నాను. ఇప్పుడు క్లిప్ అనేది ఎలాగ హాఫ్ వరకు ఫినిష్ అయింది కనిపిస్తుంది కదా మీకు, హాఫ్ వరకు. ఎందుకంటే క్లిప్ ఒకే డైరెక్షన్లో చేస్తే షేప్ అనేది రాదండి. మనకి మంచిగా కర్వ్ షేప్ అనేది రావాలి. ఆ కర్వ్ షేప్ రావాలంటే కనుక క్లిప్ ఒకే డైరెక్షన్లో చేయకూడదు. ఇప్పుడు ఏం చేయాలంటే మనము స్టార్టింగ్ నుంచి స్టార్ట్ చేసాం కదా, లెఫ్ట్ రైట్ అనుకుంటూ చుట్టుకుంటూ మనము హాఫ్ వరకు వెళ్ళిపోవాలి. ఆ క్లిప్ హాఫ్ వరకు వెళ్ళిపోవాలి. అలాగే వెళ్ళిపోయిన తర్వాత అక్కడికి ఆపేసేయాలి హాఫ్ వర్క్ చేసి. అలా ఆపేసి నెక్స్ట్ వచ్చేసి ఆ చివరి నుంచి స్టార్ట్ చేయాలి. చూడండి మీకు ఇక్కడ కనిపిస్తుంది, చూసారు కదా, అక్కడ హాఫ్ వరకు ఆపేసి మళ్ళీ ఈ చివరి నుంచి స్టార్ట్ చేసుకొస్తున్నాను. చూడండి సేమ్ అక్కడ ఏ ప్రాసెస్ చేసామో ఇక్కడ అదే ప్రాసెస్లో రైట్ సైడ్ తీసుకొని ఒక పెటలు అది చుట్టుకున్న తర్వాత మళ్ళీ లెఫ్ట్ సైడ్ తీసుకొని సేమ్ అలాగే చుట్టుకోవాలి. అలాగే రిపీట్ చేసేయాలి. Same left right left right left అలాగే రిపీట్ చేసుకుంటూ మిగతా హాఫ్ అనేది ఫినిష్ చేసుకురావాలి. అలాగైతేనే మీకు కరెక్ట్గా కర్వ్ షేప్ అనేది వస్తుంది. ఒకే డైరెక్షన్లో ఎప్పుడు చేయమాకండి, ఈ షేప్ అనేది రాదు. ఈ టాప్ ఇటు నుంచి స్టార్ట్ చేసుకోవచ్చు, హాఫ్ వర్క్ ఫినిష్ చేసి మళ్ళీ ఇటు నుంచి స్టార్ట్ చేసి ఇటు హాఫ్ అనేది ఫినిష్ చేసుకురండి. అలాగైతే మీకు కరెక్ట్ షేప్ అని వస్తుంది. ఇలా ఫినిష్ అయిపోయిన తర్వాత ఏం చేయాలంటే గ్లూ అనేది అప్లై చేసేసుకోవాలి లాస్ట్లో. ఫస్ట్ ఏంటంటే మనం ఇలా చేస్తున్నప్పుడు కొంచెం అవి అటు ఇటు కదులుతాయి కదా, కదిలినప్పుడు జరిగిపోతాయి. జరిగిపోయినప్పుడు మనం మొత్తం ఫినిషింగ్ చేసుకున్న తర్వాత దాన్ని కొంచెం లైన్లో సరి చేసుకుంటే మీరు కరెక్ట్గా ఆ షేప్ కింద వచ్చేటట్లు సరి చేసేసుకొని మీరు B7000 glue apply చేసుకుంటే కనుక మీది అది ఊడిపోవండి. కరెక్ట్గా అలా ఫిట్టింగ్ అనేది ఉంటుంది. మనం ఓన్లీ రింగ్ అనేది చుట్టేసుకుంటే ఏమవుతాయంటే అవి తర్వాతనే ఊడిపోతాయండి. ఆ రింగ్ కొంచెం లూజ్ అయినా ఊడిపోతాయి. మనం హెయిర్కి పెట్టుకున్నప్పుడు అటు ఇటు కదిలినా జరిగిపోతాయి. సో అవి ఊడిపోయి ఉంటాయి. అందుకే చూసారు కదా, నేను ఆల్రెడీ ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను చూసారా. ఇలాగా గ్లూ అనేది అప్లై చేసుకోవాలి. చూసారా కర్వ్ షేప్ అనేది కరెక్ట్గా వచ్చింది. మీరు ఇది గోల్డే కాదండి, మల్టీ కలర్స్తో కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలాగ అయిపోయిన తర్వాత మనం మధ్యలో బేస్ అనేది తీసాం కదా, అది మళ్ళీ మనం దానికి అటాచ్మెంట్ చేసేసుకొని క్లిప్ అనేది అలా పెట్టేసుకోవాలండి. చూసారు కదా, మనం రింగ్ అనేది ఫంక్షన్లో పెట్టుకున్నప్పుడు అది ఇంకో మనిషి ఉండాలి, కింద థ్రెడ్డింగ్ కట్టాలి, అక్కడక్కడ టాకాలు వేయాలి. దాని బదులు మీరు ఇలాంటిది ఒకటి తీసుకుంటే కనుక, ఇలా మీరు కూడా ప్రిపేర్ చేసుకుంటే కనుక మీరు ఎక్కడికి వెళ్ళినా చాలా ఈజీగా మేనేజ్ చేయొచ్చండి. క్లిప్ అనేది మనం హెయిర్ ఎలా దువ్వుకుంటామో ఆ క్లిప్ అనేది అలా పెట్టేసుకుంటాం, అంతేనండి. చాలా చాలా ఈజీ. కానీ ఇది ఏంటంటే ఒక 2-3 టైమ్స్ మీరు ప్రాక్టీస్ అయితే కనుక కరెక్ట్గా షేప్ అనేది వచ్చేస్తుంది. సో
నా వీడియోస్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.